స్వచ్ఛ ఒంగోలులో భాగంగా Ongole Corporation నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాలు పట్టణ ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ప్రధానంగా ప్రధాన రహదారులతో పాటు ఇలాంటి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిల్లో చేస్తున్న సుందరీకరణ పనులు ఎంతో ఆకర్షణీయంగా తయారయ్యాయి. సుమారు 33 లక్షల రూపాయలు కార్పొరేషన్ సొంత నిధులతో ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. ప్రధానంగా ఈ పట్టణంలో ఎలాంటి అపరిశుభ్ర వాతావరణం లేకుండా వచ్చే వాళ్ళకి ఆకర్షణీయంగా చూపే విధంగా ఈ కార్యక్రమం చేపట్టారు.
ఒంగోలును సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఫలితాలిస్తున్నాయి. స్వచ్ఛ ఒంగోలు కోసం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో రహదారులకు ఇరువైపులా చేపట్టిన సుందరీకరణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రధాన రోడ్డుకు ఇరువైపులా ఉన్న దుకాణాల సైన్ బోర్డులను సైతం ఆకుపచ్చగా ఉండే విధంగా మార్పు చేశారు. అన్ని దుకాణాలు, కార్యాలయాలు, విద్యాసంస్థలకు చెందిన బోర్డులు ఆకుపచ్చ రంగు మీద తెల్లని అక్షరాలతో ఆకట్టుకుంటున్నాయి. రహదారుల విభాగినులపై మొక్కలు నాటడమే కాకుండా వాటిని రంగులతో అలంకరిస్తున్నారు. రోడ్డుకిరువైపులా ఉన్న ఇళ్ల ప్రహరీ గోడలపై నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వివిధ రంగుల చిత్రాలు వేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల ఇంటి ప్రహరీ గోడలైనా, ప్రభుత్వ కార్యాలయాలకు చెందినవైనా ఆహ్లాదంగా కనిపించేందుకు బొమ్మలు చిత్రీకరించారు. స్వచ్ఛ భారత్, పచ్చదనం, పరిశుభ్రత, అందరికీ విద్య వంటి నినాదాలను గోడలపై రాస్తున్నారు. కర్నూలు మార్గంలోని పైదారి దిగువన మినీ ఉద్యానవనాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కాంక్రీట్ స్తంభాలకు సరిపడే సిమెంట్ శిల్పాలు తయారు చేశారు. ఆంధ్రుల చరిత్ర, రాష్ట్రంలోని ముఖ్యమైన సంఘటనలు ఒంగోలు చరిత్రను ప్రతిబింబించే విధంగా తయారు చేస్తున్నారు. వీటి కింద చరిత్ర ఆధారాలు రాసే పనిలో నిమగ్నమయ్యారు. ఎన్టీఆర్, తెలుగుతల్లి విగ్రహం, లైటింగ్, వాటర్ ఫౌంటైన్లను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పోస్టర్ రహిత నగరంగా ఒంగోలును తీర్చిదిద్దుతున్నారు. అన్నీ సవ్యంగా సాగితే అతి త్వరలోనే అందాల ఒంగోలును చూసే అవకాశం కలగనుంది.